అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సో రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి గ్రూప్ టూ పేపర్ త్రీ యొక్క ప్రీవియస్ పేపర్ గురించి ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకుంటాం. ఈ వీడియో చూసేవాళ్ళందరూ కూడా please subscribe my channel and share friends. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ప్రతి అప్డేట్ మీకు వస్తుంది. సో మరి ఇక్కడ ఈ యొక్క పేపర్లోని ప్రతి క్వశ్చన్ను మనం ఇక్కడ అనాలిసిస్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోదాము. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్ రంగరాజన్ కమిటీ అన్నాడండి. ఏంటండి రంగరాజన్ కమిటీ రెండు వేల పద్నాలుగు ప్రకారము క్రింది వాటిలో ఏ ఏ తలసరి వ్యయాలు ఆధారంగా దారిద్ర్య రేఖను సో నిర్వచించడం జరిగింది అన్నాడు. అంటే దారిద్ర్య రేఖను ఎలా ఏ తలసరి వ్యయ ఆధారంగా తీసుకున్న అంశం ఇక్కడ సో క్వశ్చన్ అడిగిండు. So option one, option two, option three, option four ఇవ్వడం మనకు నాలుగు ఆప్షన్లో. సో మీరు ఆన్సర్ కామెంట్ చేయండి. వన్ వన్ సో మీకు ఐదు సెకండ్ల సమయం ఇస్తాను, ఆన్సర్ కామెంట్ చేయండి. ఓకే, సో కొందరు చేస్తున్నారు. ఓకే, ఇక్కడ ఆన్సర్ ఏంటంటే గ్రామీణ థర్డ్ అండి, గ్రామీణ ప్రాంతాలలో ముప్పై రెండు రూపాయలు, పట్టణ ప్రాంతాలలోని నలభై ఏడు రూపాయలు. అంటే రంగరాజన్ కమిటీ ఆధారంగా సో తలసరి వ్యయం అనేది గ్రామీణ ప్రాంతాలలో ముప్పై రెండు రూపాయలు, పట్టణ ప్రాంతాలలో నలభై ఏడు రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది. మరి రంగరాజన్ కమిటీ అనేది ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారంటే రెండు వేల పన్నెండులో ఏర్పాటు చేసిన ప్రణాళిక సంఘం ఏర్పాటు చేసింది. మరి రెండు వేల పద్నాలుగులో రిపోర్ట్ ఇచ్చింది. ఆ యొక్క దాని ప్రకారమే గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై రెండు రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో నలభై ఏడు రూపాయలు. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనము సో జీవించడానికి అన్నాడు. జీవించడానికి సంబంధించిన ప్రజల జీవన ప్రమాణం కనీస స్థాయి స్థాయికి మించి ఉన్నప్పుడు అధిక ఆదాయాలు గల ప్రజలతో పోల్చినప్పుడు, అల్ప ఆదాయాలు గల వారితో పోల్చినప్పుడు క్రింది వాటిలో ఏ స్థితిలో ఉంటారని అడిగిండు. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ క్లారిటీగా మరొకసారి చదవండి. సో అల్ప ఆదాయాలు అన్నాడు, అధిక ఆదాయాలు అన్నాడు, పోల్చిండు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ ఎలిమినేట్ చేద్దాం. కానిది విస్తృత పేదరికం కాదు, గ్రామీణ పేదరికం కాదు, నిరపేక్ష పేదరికం కాదు. సో ఆన్సర్ ఏంటంటే సాపేక్ష పేదరికము. కాబట్టి మస్ట్ ఎలిమినేట్ చేసుకోవాలి. ఎలిమినేట్ చేస్తే కరెక్ట్ ఆన్సర్ మనకి ఈజీగా అవుతుంది. కాబట్టి సో అసలు డైరెక్ట్గా మనకు ఆల్రెడీ చెప్పొచ్చు, అధిక ఆదాయాలు ఉన్న వారికి తక్కువ ఆదాయాలు ఉన్న వారికి పోల్చితే అది సాపేక్ష పేదరికం. డైరెక్ట్ సో డైరెక్ట్ కూడా ఇది ఆన్సరు చేయొచ్చు. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. కాబట్టి సాపేక్ష పేదరికం అంటే అధిక ఆదాయం ఉన్న వారికి తక్కువ ఆదాయం మధ్య పోల్చి చెప్పడం, లేదా సో ఐదు నుంచి పది శాతము తక్కువ ఆదాయం ఉన్న వారికి, ఐదు నుంచి పది శాతము ఎక్కువ ఆదాయం ఉన్న వారి మధ్య సో పోల్చి చెప్తే అది సాపేక్ష పేదరికము. అభివృద్ధి చెందిన దేశాలలో ఈ పేదరికము ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. సో థర్డ్ క్వశ్చన్ ఏమన్నాడు? థర్డ్ క్వశ్చన్ ఏమన్నాడు? జాతీయ ఆహార భద్రత చట్టము రెండు వేల పదమూడు కింద ఏ ప్రభుత్వ కార్యక్రమాలను పథకాలలో వర్తించ చే వర్తింప చేయబడతాయి అన్నాడు. సో కాబట్టి కింద ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకం, సమీకృత బాలల అభివృద్ధి పథకం, ప్రజా పంపిణీ వ్యవస్థ, బఫర్ స్టాక్ మేనేజ్మెంట్. కాబట్టి ఏవి వర్తిస్తాయి అన్నాడు. సో కానిది ఏందో చూద్దాం. ఇందులో ఈ మూడు కూడా సరే, మధ్యాహ్న భోజన పథకం వర్తిస్తుంది, సమీకృత బాలల అభివృద్ధి పథకం వర్తిస్తుంది, ప్రజా పంపిణీ వ్యవస్థ వర్తిస్తుంది, బఫర్ స్టాక్ మేనేజ్మెంట్కి వర్తించదు. సో ఆన్సర్ ఏమవుతుంది? ఏబిసి, అంటే ఒకటి ఆన్సర్, ఆన్సర్ ఆన్సర్ అనేది ఒకటి అవుతుంది. కాబట్టి సో ఇక్కడ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఏ సంవత్సరం వచ్చిందని రెండు వేల పదమూడులో వచ్చింది. దీని ప్రకారం మధ్యాహ్న భోజన పథకం అమల్లో ఉంటుంది. అంటే I C D S, so integrated child development scheme ప్రకారం కూడా అది కూడా మనకు ఐసిడిఎస్ కూడా ఇక్కడ అభివృద్ధి అవుతుంది. దానిలో భాగంగానే ఇది సో అంటే బియ్యం పంపిణీ జరుగుతుంది. ప్రజా పంపిణీ వ్యవస్థ కూడా మనకు దీనిలో వస్తుంది. ఇలా కానిది బఫర్ స్టాక్ మేనేజ్మెంట్ కాబట్టి సో ఇక్కడ A B C, so one is the correct answer. Next fourth క్వశ్చన్కి వెళ్ళిపోదాము. సో ఫోర్త్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్కి వెళ్దామండి. ఓకే, నాలుగవ క్వశ్చన్ చూసినట్లయితే నాలుగవ క్వశ్చన్ ఏమన్నారు చూడండి. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి చట్టానికి సంబంధించిన కింది వ్యాఖ్యలను గమనించండి అన్నాడు. అంటే ఎంజీ ఎన్ఆర్ఈజిఎస్ అనేటువంటి అంశం మీద క్వశ్చన్ అడిగిండు. సో ఆప్షన్ వన్ ఏమి ఇచ్చాడు? ఒక సంవత్సరంలో కనీసము వంద రోజులు వేతన ఉపాధిని కల్పించాలి. ఆప్షన్ బి ఏమి ఇచ్చాడు? మహిళా పురుషులు కూలీలకు సమాన వేతన రేటు కల్పించాలి. ఆప్షన్ సి ఏమి ఇచ్చాడు? ఈ పథకం లబ్ధిదారుల్లో మూడవ వంతు కూలి స్త్రీలు ఉండాలి. సో ఆప్షన్ డి ఏమి ఇచ్చాడు? దారిద్ర్యరేఖ దిగువన ప్రజలకు మాత్రమే ఉపాధి కల్పించాలన్నాడు. సో ఇక్కడ కాని ఏదో గుర్తించాలి ఫస్ట్. సో ఇక్కడ ఇది కానిది ఏంటండి? ఇది డి కాదు కాబట్టి ఏబీసీ సరైనవి అవుతాయి. ఎందుకంటే సంవత్సరంలో వంద రోజులు పని కల్పించాలి సరైనది, ఇప్పుడు స్త్రీ పురుషులకు సమాన వేతనం ఇవ్వాలి సరైనది. సో సి ఏమన్నాడు? లబ్ధిదారులో మూడో వంతు అంటే ముప్పై మూడు అంటే థర్టీ త్రీ పర్సెంట్ స్త్రీలు ఉండాలి. సో ఇక్కడ ఏబీసీ ఏ ఆన్సర్ ఉంటే ఒకటి ఒకటి అంటే ఆన్సర్ అనేది ఒకటి అవుతుంది. సో అట్లా సో ఎలిమినేట్ చేసి ఆన్సర్ చేయండి, ఎలిమినేట్ చేసి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ ఐదో క్వశ్చన్ అండి. సో ఐదో క్వశ్చన్ చూసినట్లయితే ఓకే, ఒక దేశ మాంద పరిస్థితిలో ప్రవేశించినప్పుడు చాలా ఉపాధి అవకాశాలు కోల్పోతుంది. క్రింది వాటిలో ఏ కింది వాటిలో అటువంటి పరిస్థితి ఏది అన్నాడు. అటువంటి పరిస్థితి ఏది అన్నాడు. మరి సంక్లిష్ట నిరుద్యోగితన, చక్రీయ నిరుద్యోగితన, రుత్సమ నిరుద్యోగితన, ప్రచ్ఛన్న నిరుద్యోగితన. సో ఆన్సర్ కామెంట్ చేయండి. ఓకే, సో కొందరు కామెంట్ చేస్తున్నారు, ఆన్సర్ కామెంట్స్ అని కామెంట్ చేయండి, ఆన్సర్ అనేది మనకు తెలవాలి. సో ఇక్కడ ఆర్థిక మాంద్యం అన్నాడు కాబట్టి ఫస్ట్ కాని ఏదో చూద్దాం. ఇది సంక్లిష్ట నిరుద్యోగిత కాదు, రుత్సమ నిరుద్యోగిత కాదు, ప్రచ్ఛన్న నిరుద్యోగిత కాదు. ఆన్సర్ ఏంటంటే చక్రీయ నిరుద్యోగిత. అంటే ఆర్థిక మాంద్య కాలములో ఆర్థిక మాంద్య కాలములో ఉన్నటువంటి సో నిరుద్యోగ స్థితిని, ఆర్థిక మాంద్య కాలంలో ఉపాధి కోల్పోవడాన్ని ఏమంటారంటే చక్రీయ నిరుద్యోగిత అంటాం. అభివృద్ధి చెందిన దేశాలలో చక్రీయ నిరుద్యోగిత కనిపిస్తుంది. కాబట్టి సో వ్యాపార చక్రాలలో ఆర్థిక మాంద్యం ఉంటుంది కానీ ఆ కాలంలో ఉన్నటువంటి అంశము. సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం, ఎందుకంటే సో కొంచెం స్పీడప్గా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో ఆరో క్వశ్చన్ చూస్తున్నాం. ఆరో క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వాటిలో సాపేక్ష పేదరికాన్ని లెక్కించే పద్ధతి ఏది అన్నాడు.
మరి దారిద్ర్య రేఖన వన్, టూ లారెంజ్ రేఖన, త్రీ ఉదా ఉదాసీన రేఖన, మూడోది గ్రీపెన్ అంటే గీపెన్ వైపరీత్యమా? సో ఆన్సర్ కామెంట్ చేయండి చూద్దాం. సాపేక్ష పేదరికం లెక్కించిన పద్ధతి డైరెక్ట్ క్వశ్చన్ అండి ఇది. సో డైరెక్ట్ క్వశ్చన్ కాబట్టి సో ఆన్సర్ చేసే ప్రయత్నం చేద్దాం. కానీ చూద్దాం, దారిద్ర్య రేఖ కాదు, ఉదాసీన ఉదాసీనత రేఖ కాదు, గీపెన్ వైపరీత్యం కాదు, సో లారెంజు వక్రరేఖ. సాపేక్ష పేదరికం అనేది అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటుంది. సో లారెంజ్ వక్రరేఖ అనేది ఫస్ట్ గిని సూచిక అంటాం. గిని సూచిక అన్నా కూడా లారెంజ్ వక్రరేఖ అన్నా ఒకటే. మరి ఇక్కడ లారెంజు రేఖ అనేది ముఖ్యంగా సో ఇది అభివృద్ధి చెందిన దేశాల్లో కనిపిస్తూ ఉంటుంది. అధిక ఆదాయం ఉన్న వారికి తక్కువ ఆదాయం ఉన్న వారి మధ్య సో వారి యొక్క తేడాలను మరి పోల్చి చెప్పడం జరుగుతుంది. సో ఆన్సరు లారెంజ్ వక్రరేఖ. సో నెక్స్ట్ ఏడో క్వశ్చన్కి వెళ్ళిపోదామండి. సో ఏడో క్వశ్చన్ చూసినట్లయితే ఏడో క్వశ్చన్ చూద్దాం. ఓకే, ఏడో క్వశ్చన్ ఏమన్నాడు సార్ అంటే చూద్దాం. గ్రామీణ భారతదేశ దారిద్ర్య రేఖను నిర్వచించాలంటే నెలసరి తలసరి వ్యయము తరగతిని మధ్యస్థ బిందువుగా భావిస్తే గ్రామీణ ప్రాంతంలో ఒక రోజుకు ఒక వ్యక్తి ఎన్ని క్యాలరీల పౌష్టికాహారం అవసరం అవుతుంది అన్నాడు. సో ఇక్కడ గ్రామీణ భారత అంటే గ్రామీణ భారతదేశ ప్రకారము గ్రామీణ ప్రాంతంలో ఒక రోజుకు ఎంత ఎంత క్యాలరీ శక్తి కావాలనేది ఈ క్వశ్చన్ అడిగింది, డైరెక్ట్ క్వశ్చన్. సో మనం ఫస్ట్ ఆన్సర్ కామెంట్ చేయండి చూద్దాం. ఆన్సర్ కామెంట్ చేయండి. ఓకే సార్, ఇక్కడ ఆన్సర్ కామెంట్స్ కొందరు చేస్తున్నారు. ఇక్కడ కాని ఏదో చూద్దాం. ఇరవై ఒక వందలు కాదు, ఇరవై రెండు వందలు కాదు, ఇరవై మూడు వందలు కాదు. సో ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక రోజు కావాల్సినటువంటి క్యాలరీల శక్తి ఇరవై నాలుగు వందల క్యాలరీల శక్తి కావాలి. ఎంత కావాలా? ఇరవై వందల క్యాలరీ శక్తి కావాలి. అదే పట్టణ ప్రాంతంలో అయితే ఇరవై ఒక్క వంద క్యాలరీ శక్తి కావాలి. పట్టణ ప్రాంతంలో అయితే ట్వంటీ వన్ హండ్రెడ్, గ్రామీణ ప్రాంతంలో అయితే ఒక రోజుకు ఇరవై నాలుగు వందల క్యాలరీ శక్తి కావాలి కావాలి అనేటువంటిది అంశం అండి, కావాలి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. సో ఎనిమిదో క్వశ్చన్ చూస్తున్నామండి. ఎనిమిదో క్వశ్చన్ చూస్తున్నాం. మరి ఎనిమిదో క్వశ్చన్ చూసినట్లయితే పని చేయడానికి ఇష్టపడి పని కోసం ప్రయత్నం చేసి సంవత్సరంలో అధిక కాలం ఖాళీగా ఉండేటువంటి వ్యక్తిని ఏమంటారు అన్నాడు. సో డైరెక్ట్ క్వశ్చన్ ఇది. మీకు తెలిస్తే వాస్తవానికి నిరుద్యోగాల్లో ఉన్నటువంటి ఆ రకాలలో సో మన మూడు రకాలుగా ఉంటాయి. అందులో వారం వారి ఉంటుంది, రోజువారీ ఉంటుంది, సాధారణ స్థితి ఉంటుంది. ఇక్కడ సంవత్సరం కాలం కాబట్టి ఫస్ట్ కాని ఏదో చూద్దాం. ఆన్సర్ కామెంట్ చేయండి చూద్దాం. ఆన్సర్ కామెంట్ చేయండి. ఓకే, కామెంట్ చేస్తున్నారు కొందరు. సో ఇక్కడ సో కాని చూద్దాం. వారం వారి నిరుద్యోగిత కాదు, రోజువారి నిరుద్యోగిత కాదు, ప్రామాణిక స్థితి నిరుద్యోగిత కాదు. ఆన్సర్ ఏంటంటే సాధారణ స్థితి నిరుద్యోగిత. అంటే సాధారణ స్థితి గల నిరుద్యోగిత అంటే ఏంటంటే పని చేయడానికి ఇష్టపడి పని కోసం ప్రయత్నం చేసి సంవత్సరంలో అధిక అధిక కాలం కూడా వ్యక్తి ఎలా ఉన్నాడు, రో అంటే పని లేదు, అలాంటి దాన్ని సాధారణ స్థితి నిరుద్యోగిత అంటాం. మరి రోజువారీ నిరుద్యోగిత అంటే ఇరవై నాలుగు గంటలు ఒక గంట కూడా పని లభించకపోతే రోజువారీ స్థితి నిరుద్యోగిత అంటాం. వారం వారి నిరుద్యోగిత అంటే ఏంటంటే వారానికి ఏడు రోజుల్లో కనీసం ఒక రోజు కానీ లేదా నాలుగు గంటలు కూడా పని లభించకపోతే దాన్ని వారం వారి స్థితి నిరుద్యోగిత అంటాం. ఓకేనా? నెక్స్ట్ సో కాబట్టి ఆన్సర్ అది సాధారణ స్థితి నిరుద్యోగిత. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే తొమ్మిదో క్వశ్చన్ చూస్తున్నాం. సో తొమ్మిదో క్వశ్చన్లో చూసినట్లయితే ఏం అడిగాడంటే క్వశ్చను, ఒక వ్యక్తి ఉపాంత ఉత్పాదక శూన్యంగా ఉండే పరిస్థితిని లేదా ఒక పని అవసరమైన శ్రామికుల కంటే ఎక్కువ మంది పనిచేసేటువంటి స్థితిని ఏమంటారు అన్నాడు. చాలా సింపుల్ డైరెక్ట్ క్వశ్చన్ అడిగింది ఇది. ఒక వ్యక్తి ఉపాంత ఉత్పాదక శూన్యంగా ఉండే పరిస్థితిని అన్నాడు, ఆ ఒక పనిలో అవసరమైన శ్రామికుల కంటే ఎక్కువ అన్నాడు కాబట్టి సో ఆన్సర్ కామెంట్ చేయండి చూద్దాం. సి డైరెక్ట్ క్వశ్చన్ ఇది. ఓకే, కామెంట్ చేస్తున్నారు కొందరు. ఓకే, ఇక్కడ సో ఇక్కడ ఏంటంటే సో వృత్తిపర నిరుద్యోగిత కాదు, ఎలిమినేట్ చేస్తున్నాం. బహిరంగ నిరుద్యోగిత కాదు, సంక్లిష్ట ఘర్షణ నిరుద్యోగిత కాదు. ఆన్సర్ ఏంటంటే ప్రచ్ఛన్న నిరుద్యోగిత. సో ప్రచ్ఛన్న నిరుద్యోగితకు ఉపాంత ఉత్పత్తి ఎలా ఉంటుంది? జీరో ఉంటుంది. మరి ప్రచ్ఛన్న నిరుద్యోగిత గురించి మొదటిసారి చెప్పిన వ్యక్తి ఆర్థర్ లేవిస్ are Louis అంటాము. మరి ప్రచ్ఛన్న నిరుద్యోగిత ఏ రంగంలో ఉంటుంది? వ్యవసాయ రంగంలో ఉంటుంది. అంటే ఒక వ్యక్తిలో ఒక ఒక ఆర్థిక వ్యవస్థలో అవసరం కంటే శ్రామికులు ఎక్కువ పనిచేయడాన్ని ప్రచ్ఛన్న నిరుద్యోగిత అంటాం. కాబట్టి ఉపాంత ఉత్పత్తి జీరో ఉంటుంది. కాబట్టి answer so one. Okay, next క్వశ్చన్కు వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ పదో క్వశ్చన్కి వెళ్ళిపోతున్నామండి. సో మీరు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, ఆన్సర్ కూడా కామెంట్ చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో పదో క్వశ్చన్ చూస్తున్నామండి. పదో క్వశ్చన్ చూడండి. పదో పదో క్వశ్చన్ వచ్చేసి పదో క్వశ్చన్ వచ్చి వచ్చేసి శ్రామికులకు పని దొరుకుతుంది కానీ వారి శక్తి సామర్థ్యాలు అభిలేషమైన రీతిలో ఉపయోగించబడవు. క్రింది వాటిలో ఇటువంటి స్థితిని ఏమంటారు అన్నాడు. ఇటువంటి స్థితిని ఏమంటారు? కాబట్టి శ్రామికులు పని దొరుకుతుంది కానీ వారి శక్తి సామర్థ్యాలు తగ్గ తగ్గ దొరకలేదు. కాబట్టి డైరెక్ట్ క్వశ్చన్ ఇది. సో ఆన్సర్ ఏదో కామెంట్ చేయండి చూద్దాం. ఓకే, కొందరు ఆన్సర్ కామెంట్ చేస్తున్నారు, కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేస్తున్నారు. సో ఆన్సర్ మనకి ఫస్ట్ నేను ఎలిమినేట్ చేస్తున్నా. ఇందులో బి కాదు, అంటే రెండు కాదు, వృత్తమ నిరుద్యోగిత కాదు, సంప్రదాయ నిరుద్యోగిత కాదు. మరి ఆన్సర్ ఏంటి? అల్ప ఉద్యోగిత. సో కాబట్టి డైరెక్ట్ క్వశ్చన్ ఇది. శ్రామికులకు పని దొరుకుతుంది కానీ శక్తి సామర్థ్యం తక్కువ అన్నాడు. తక్కువ రీతిలో అంటే అభిలేషణ రీతిలో కాకుండా తక్కువ ఉపయోగించబడుతుంది. అంటే పిహెచ్డి చేసిన వ్యక్తి ఎస్జిటి జాబ్ చేయడం, పీజీ చేసిన వ్యక్తి అటెండర్ ఉద్యోగం చేయడం, అంటే శక్తి సామర్థ్యాలు కాకుండా తక్కువ స్థాయి పనిచేయడాన్ని అల్ప ఉద్యోగిత అంటారు ఆన్సర్. కాబట్టి ఆన్సర్ అల్ప ఉద్యోగిత.
నెక్స్ట్ పదకొండవ క్వశ్చన్ చూస్తున్నాం. సో పదకొండవ క్వశ్చన్ చూసినట్లయితే చూద్దాం. ఓకే, పదకొండవ క్వశ్చన్ ఏంటి? అమల్లో ఉన్న వేతనం వేతన రేటు దగ్గర పని చేయాలన్న కోరికతో పాటు శక్తి సామర్థ్యాలు ఉన్న ప్రజలకు ఉపాధి అవకాశాలు లభ్యం కావడాన్ని క్రింది వాటిలో ఏమంటారు అన్నాడు. అమల్లో ఉన్న వేతన రేటు దగ్గర పని చేయాలన్న కోరికతో పాటు ఆల్రెడీ పని దొరుకుతుంది. ఇక్కడ ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. స్వయం ఉపాధి, పునరుద్యోగితన, సంపూర్ణ ఉద్యోగితన, అనుద్యోగితన? ఆన్సరు కామెంట్ చేయండి. సో కొందరు కామెంట్ చేస్తున్నారు. సో ఎలిమినేట్ చేస్తున్నారు. ఓకే, స్వయం ఉపాధి కాదు, పునరు అంటే పునరుద్యోగిత కాదు, అనుద్యోగిత కాదు, సంపూర్ణ ఉద్యోగిత. సంపూర్ణ ఉద్యోగిత. మరి ఇక్కడ అమల్లో ఉన్న వేతనం దగ్గర కాబట్టి సో వాళ్ళకి సామర్థ్యాలు ప్రజలకు ఉపాధి లభ లభిస్తుంది అన్నాడు. అంటే వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళ శక్తి ఆధారంగా పని లభిస్తుంది అన్నాడు కాబట్టి ఇక్కడ సంపూర్ణ ఉద్యోగిత. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతాం. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పన్నెండో క్వశ్చన్ చూస్తున్నామండి. పన్నెండో క్వశ్చన్, క్రింది వాటిలో ఏ కింది వాటిలో ఏ భారత రాష్ట్రం ఎక్కువ అంటే భారత రాష్ట్రంలోని ఎక్కువ శాతం బీదలు సో పేదలు కలిగినటువంటిది అన్నాడు. సో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం అని అడిగిండు క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. సో మనం ఎలిమినేట్ చేయొచ్చు. సో ఆన్సర్ కామెంట్ చేయండి చూద్దాం. ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఎలిమినేట్ చేయొచ్చు ఈజీగా. ఆంధ్రప్రదేశ్ అయితే కాదు, గుజరాత్ అయితే కాదు, సో మధ్యప్రదేశ్ కాదు, ఎందుకంటే ఒడిస్సా ఎక్కువగా ఒడిస్సా, ఛత్తీస్గఢ్, బీహార్ అనేటివి ఎక్కువ పేదరికాలు ఉంటాయి. సో పేదరికాలు ఎక్కువగా ఉండేది ఒడిస్సా, బీహారు. సో కాబట్టి సో మన ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ ఒడిస్సా ఆన్సరు. ఆన్సర్ ఏంటంటే ఒడిస్సా. కాబట్టి సో క్రింది వాటిలో ఎక్కువ పేదరికం ఉన్నటువంటిది ఏంటంటే ఒడిస్సా అండి. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాం. సో పదమూడవ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాం అండి. పదమూడవ క్వశ్చను. సో పదమూడవ క్వశ్చన్ వచ్చేసి పదమూడవ క్వశ్చన్ వచ్చేసి కింది జతలను సో గమనించండి అన్నాడు. అంటే సరి అయిన జతను ఇక్కడ సో గమనించాలి. సో సరి అయినది ఇక్కడ ఇక్కడ కింద చూడండి, పై జతలలో ఏవి సమ ఉజ్జీవంగా అంటే సమ ఉజ్జీవంగా సరిపోయినవిగా ఉన్నవి అన్నాడు. కాబట్టి ఇక్కడ మనం సరి అయిన అంశాలు ఏందో చూద్దాం. రెండవ పంచవర్ష ప్రణాళిక యాభై ఆరు నుంచి అరవై ఒకటి, ఇది సరి అయినదే. ఓకేనా. మూడవ పంచవర్ష ప్రణాళిక అరవై ఒకటి నుంచి అరవై ఆరు, ఇది సరి అయినదే. నాలుగవ పంచ అరవై అరవై ఆరు నుంచి డెబ్బై ఒకటి, ఇది సరిగాని కాదు. అంటే మీకు ఆ ఇయర్స్ తెలిసి ఉండాలి, ఇది సరికాని. మొదటి పంచవర్ష ప్రణాళిక యాభై ఒకటి నుంచి యాభై ఆరు, ఇది సరి అనేది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? సో ఇక్కడ డి కరెక్టే, ఏ కరెక్టే, బి కరెక్టే. కాబట్టి డిఏబి నాలుగు ఆన్సర్. అంటే సో రెండవ పంచవర్ష ప్రణాళిక యాభై ఆరు నుంచి అరవై ఒకటి, మూడవ పంచవర్ష ప్రణాళిక అరవై ఒకటి నుంచి అరవై ఆరు, మొదటి పంచవర్ష ప్రణాళిక యాభై ఒకటి నుంచి యాభై ఆరు. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వెళ్ళిపోతున్నాం. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సో పద్నాలుగో క్వశ్చన్కు వెళ్ళిపోతామండి. పద్నాలుగో క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాం. పద్నాలుగో క్వశ్చన్కు వెళ్ళిపోతున్నాం. ఓకే, సో ఇక్కడ పద్నాలుగు క్వశ్చన్ కూడా ఏమన్నాడు? సరి అయినటువంటి జతలను సరి అయినటువంటి జతలను అన్నాడండి. సరైన జతలు, సరైన జత గమనించండి అంటే పై జతలలో ఏది సమ ఉజ్జీవంగా సరిపోయినగా ఉన్నది అన్నాడు. సో ఇక్కడ మనం కూడా ఇక్కడ ఏది సరి అయినదో మనము కరెక్ట్. సో మొదటి పంచవర్ష ప్రణాళిక వ్యవసాయ రంగము, ఇది సరి అయినదే. రెండవ పంచ ప్రణాళిక ఏం చెప్తుంది? లక్ష్యము ప్రాధాన్యత పారిశ్రామిక రంగం, ఇది సరి అయినదే. పదకొండవ పంచ ప్రణాళిక సమ్మిళిత అభివృద్ధి, ఇది కూడా సరి అయినదే. ఓకే. మరి మూడవ పంచ ప్రణాళిక ఏం చెప్తుంది? లక్ష్యము సుస్థిర అంటే స్థిరత్వంతో కూడిన వృద్ధి, ఇది కాదు. అంటే పై సరైన జతలు ఏమున్నాయి? ఏబిసి అంటే ఒకటి ఆన్సర్ కరెక్ట్ అవుతుంది, ఒకటి ఆన్సరు కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఇట్లా క్వశ్చన్లు అడుగుతుండు కాబట్టి మీరు బాగా సో గుర్తుపెట్టుకోవాలి, సబ్జెక్ట్ను బాగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతాను. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పదిహేనవ క్వశ్చన్ అండి. ఐదవ పంచవర్ష ప్రణాళిక సాధించవలసిన ప్రధాన ఉద్దేశాలు అన్నాడు. ప్రధాన ఉద్దేశాలు. సో మనకి ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. సో మనము ఆన్సర్ కామెంట్ చేయండి. ఐదవ పంచవర్ష ప్రణాళిక యొక్క సాధించవలసిన సో ప్రధాన ఉద్దేశాలు ఇవి: స్థిరత్వంతో వృద్ధి, సామాజిక న్యాయంతో కూడిన వృద్ధి, సమానత్వమ, సమృద్ధి వృద్ధి, జీవన ప్రమాణం పెంప, పేదరిక నిర్మూలన, స్వయం సమృద్ధి. సో ప్రణాళికలను పూర్తి అవగాహన ఉంటే డైరెక్ట్ చేసే ఆన్సర్. సో కాబట్టి ఆన్సర్ కామెంట్ చేయండి చూద్దాం. ఓకే. సో ఇక్కడ ఇది వన్ కాదు, టూ కాదు, త్రీ కాదు, సో నాలుగు ఆప్షన్ కరెక్ట్ అండి. అంటే పేదరిక నిర్మూలన, స్వయం సమృద్ధి సాధన. అసలు ఐదవ ప్రణాళికను ఏమంటారంటే పేదరిక ప్రణాళిక అంటారు. ఆరవ ప్రణాళికను నిరుద్యోగ ప్రణాళిక అంటారు. ఒకటవ ప్రణాళికను వ్యవసాయ ప్రణాళిక అంటారు. రెండవ ప్రణాళికను పారిశ్రామిక ప్రణాళిక అంటారు. ఇట్లా పేర్లు కూడా ఉన్నాయండి, అలా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ పేదరిక నిర్మూలన అంశం వచ్చింది ఈజీగా. ఓకేనా, రైట్. సో ఆన్సర్ వచ్చేసి పేదరిక నిర్మూలన, స్వయం సమృద్ధి సాధన. నెక్స్ట్ పదహారో క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాము. సో పదహారో క్వశ్చన్ వచ్చేసి సో పదహారవ క్వశ్చన్ వచ్చేసి ఏంటి సార్ అంటే అన్ని అభివృద్ధి ప్రయత్నాలలో మానవ అభివృద్ధిని కీలకంగా భావించి క్రింది వాటిలో ఏ ప్రణాళిక మానవ అభివృద్ధి లక్ష్యాలను సాధించాలని, అంటే ఇక్కడ చూడండి మానవ అభివృద్ధిని కీలకంగా సాధించాలని అనుకున్నది అన్నాడు. కాబట్టి ఇక్కడ సో చూసినట్లయితే ఆన్సర్ ఏమవుతుంది చూడండి. ఐదవ ప్రణాళికన ఆన్సర్ కామెంట్ చేయండి చూద్దాం. ఆన్సరు కామెంట్ చేయండి. సో ఇక్కడ పదహారవ యొక్క ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందండి? ఎనిమిదవ ప్రణాళిక అంటే ఎనిమిదవ పంచ ప్రణాళిక. ఇక్కడ ఆన్సర్ ఫోర్ అవుతుంది. ఆన్సరు ఫోర్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎనిమిదవ ప్రణాళిక యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? ఎనిమిదవ ప్రణాళిక ప్రధాన లక్ష్యం ఏంటంటే సో మానవ వనరుల అభివృద్ధి, మానవ వనరుల అభివృద్ధి. మరి ఇక్కడ ఒక్కొక్క ప్రణాళిక గురించి కూడా ఏడో ఇప్పుడు ఐదవ ప్రణాళిక అనేది సో పేదరిక నిర్మూలన. ఆరవ ప్రణాళిక ఆరవ ప్రణాళిక ఏ అంశం చెప్తుంది? నిరుద్యోగ నిర్మూలన, ఉపాధి అవకాశాలు. సో అదేవిధంగా ఏడవ ప్రణాళిక సో ఆహార ఉత్పాదన, ఎనిమిదవ ప్రణాళిక మానవ వనరుల అభివృద్ధి. సో ఇట్లా మనకు ఇట్లా క్వశ్చన్ అనేటువంటి అవకాశం ఉంది. ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో మనము ఇంకా మిగిలిన క్వశ్చన్లు కూడా మనము చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకేనా. సో మొత్తము ఈ నూట యాభై క్వశ్చన్లు కూడా మీకు చేసేటువంటి ప్రయత్నం చేద్దాము.
ఓకే సరే, ఇక్కడ సో మనం నెక్స్ట్ కూడా ఇంక కంటిన్యూ చేసేద్దాము. సో కంటిన్యూ వచ్చేసి మనము ఇక్కడ వరకు వచ్చేసాము. ఎన్నోది? సో ఈ ప్రణాళిక గురించి మాట్లాడినాం. ఏది? పదహారవ క్వశ్చన్ మాట్లాడినాము. సో పదహారవ పదహారవ యొక్క దాని యొక్క ఆన్సర్ ఏంటి వచ్చేసి ఎనిమిదవ ప్రణాళిక, ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం అట్లే కంటిన్యూగా. రైట్, సో నెక్స్ట్ ఏమన్నా చూడండి, ఈ క్రింది వాటిలో, సో పదిహేడు చూడండి, ఈ క్రింది వాటిలో ఈ ఈ క్రింది వాటిలో ఏ ప్రణాళికలో సగటు అత్యధికంగా ఎనభై శాతానికి పైగా వృద్ధి రేటు సాధించడం జరిగింది అన్నాడు. సో ఈ క్రింది వాటిలో ఏ ప్రణాళికలను సగటున అత్యధికంగా ఎనభై శాతం పైగా వృద్ధి రేటు సాధించడం జరిగింది అన్నటువంటి అడిగిండు. సో కాబట్టి ఇక్కడ ఈ ఇక్కడ ఆన్సర్ కామెంట్ ఏంటి చూద్దాం. ఏడవ ప్రణాళికన, మరి ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికన, పదవ పంచవర్ష ప్రణాళికన, పదకొండవ పంచవర్ష ప్రణాళికన? సో కామెంట్ చేయండి. ఓకే, సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే మనకు ఏడు కాదు, ఎనిమిది కాదు, ఏడు కాదు, ఎనిమిది కాదు, సో పది కూడా కాదు, సో పదకొండవ పంచవర్ష ప్రణాళికలో. సో పదకొండవ పంచవర్ష ప్రణాళికలో తొమ్మిది అనుకుంటే ఎయిట్ పాయింట్ వన్ సాధించాము కాబట్టి సో ఇది ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ పద్దెనిమిదవ క్వశ్చన్ చూద్దాం. పద్దెనిమిదవ క్వశ్చన్. సో పద్దెనిమిదవ క్వశ్చన్ వచ్చేసి చూడండి, చాలా సింపుల్ క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. ప్రణాళిక సంఘానికి ఎక్స్ ఆఫీసు చైర్పర్సన్ అధ్యక్షులు ఎవరు అన్నాడు. సో కేంద్ర ఆర్థిక మంత్రి, ప్రధానమంత్రి, లోక్సభ స్పీకరా, రిజర్వ్ బ్యాంకు గవర్నరా? చూడండి, కేంద్ర ఆర్థిక మంత్రి, ప్రధానమంత్రి, లోక్సభ స్పీకరా, రిజర్వ్ బ్యాంకు గవర్నరా? సో ఇది సింపుల్ క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్, అందరు చేయగలుగుతారు. సో ప్రణాళిక సంఘం అధ్యక్షులు ఎవరు ఉంటారండి? సో ఎక్స్ ఆఫీస్ చైర్మన్ ఇక్కడ ప్రధానమంత్రి, ఆన్సర్ వచ్చేసి ప్రధానమంత్రి. ఓకేనా? Right. So next next question వచ్చేసి, సో ఇక్కడ నీతి ఆయోగ్ మీద క్వశ్చన్ అడిగిండు. నీతి ఆయోగ్ అనే పదంలో నీట్ ఎన్ఐటిఐ నీట్ అంటే ఏంటని అడిగిండు. సో the abbreviation అడిగిండు, సింపుల్ క్వశ్చన్. సో మనకు తెలిస్తే ఈజీగా చేయొచ్చు. సో చూడండి, ఆప్షన్స్ అన్నీ కూడా సరి దగ్గర దగ్గర ఉంటుంది కాబట్టి మనము బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ టూ ఆన్సర్ టూ అండి, National Institution of Institution for Transforming of India, National Institution for Transforming India answer is so correct అవుతుందండి, అది కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? కాబట్టి నీతి ఆయోగ్ మీద తప్పనిసరిగా క్వశ్చన్ అడుగుతాడు. నెక్స్ట్ ఇరవయో క్వశ్చన్ చూద్దాం. ఇరవయో క్వశ్చన్ ఏమన్నాడంటే, భారతదేశంలో పదకొండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో రెండు వేల ఏడు పన్నెండు ఆశించిన లక్ష్యం పెట్టుకున్న మరియు వాస్తవంగా సాధించిన వృద్ధి రేటు ఏవి అన్నాడు.
కాబట్టి ఇక్కడ కొన్నిసార్లు ఆన్సర్లు దరిదాపులు ఉన్న ఆన్సర్ పెట్టాల్సి వస్తుంది ఇక్కడ. సో పదకొండవ ప్రణాళికలో సో లక్ష్యం ఎంత ఉంది? సో ఏ అంటే తొమ్మిది అనుకున్నాం, ఎంత సాధించామో ఎయిట్ పాయింట్ వన్ ఇచ్చాం. ఇక్కడ అట్లాంటి ఆప్షన్ కనిపించట్లేదు, కానీ దరిదాపుల ఆన్సర్ ఏంటంటే నాలుగు తీసుకుంటాం. సో దీని వాస్తవానికి ఎట్లా ఉండాలి ఆన్సరు? తొమ్మిది శాతం అనేది లక్ష్యం ఉంటుంది, ఎయిట్ పాయింట్ వన్ అనేది పదకొండవ పంచ ప్రణాళిక యొక్క సాధించిన వృద్ధి రేటు. లక్ష్యము తొమ్మిది అనుకుంటే లక్ష్యం తొమ్మిది అనుకుంటే సాధించింది eight point one eight point one. కాబట్టి సో కాబట్టి కొన్నిసార్లు ఆప్షన్ దరిదాపులో ఆన్సరు తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మనకు ఇరవై ఒకటో క్వశ్చన్ చూద్దాం, ట్వంటీ వన్ క్వశ్చన్ చూద్దాము. ఓకేనా? ఇరవై ఒకటో క్వశ్చన్ ఏందో ఎలా అడిగాడో చూద్దాం. సో ఇక్కడ ఈ క్రింది ఆర్థికవేత్తలలో ఎవరు అభివృద్ధి చెం చెందుతున్న దేశాల కోసము మొదట నిరంతర ప్రణాళికలను బలపరిచారన్నాడు. అసలు ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్ అండి, ఇరవై ఒకటోది డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. అంటే సో అర్థశాస్త్రంలో ఎవరు అభివృద్ధి చెందుతున్న దేశాలలో కోసము మొదటగా నిరంతర ప్రణాళికలను బలపరిచారన్నాడు. కాబట్టి ఇక్కడ అమర్త్యసేన, సో ఆన్సర్ కామెంట్ ఏంటి చూద్దాం. అమర్త్యసేన, గున్నార్ అంటే గున్నార్ మిర్దల, పిసి మహల్నోబిసా, సో పిఆర్ బ్రహ్మానందన. సో ఆన్సర్ కామెంట్ చేయండి. సో అమర్త్యసేన కాదు, ఎలిమెంట్ చేస్తున్నాను. పిసి మహల్నోబిస్ కాదు, సో బ్రహ్మానంద కాదు, సో గున్నార్ గున్నార్ మిర్దల్ అండి. సో ఇక్కడ ముఖ్యంగా గున్నార్ మిర్దలు ఏసియన్ డ్రామా అనే గ్రంథం రాసిండు. ఈయన నిరంతర ప్రణాళిక గురించి మొదటిసారిగా చెప్పిన వ్యక్తి ఎవరు అంటే సో ఈయన గున్నార్ మిర్దల్ అండి. ఈయన నిరంతర ప్రణాళిక గురించి మొదటిసారిగా చెప్పడం జరిగింది, నిరంతర ప్రణాళిక గురించి చెప్పిండు. కాబట్టి ఈ యొక్క చాలా చాలా ఇంపార్టెంట్, ఇక్కడ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అడుగుతా ఉన్నాడు క్వశ్చన్లు. నెక్స్ట్ ట్వంటీ టూ క్వశ్చన్ చూద్దామండి. సో ఇరవై రెండవ క్వశ్చన్ చూసినట్లయితే ఓకే, బడ్జెట్ లోటు, ద్రవ్యము ద్రవ్యోల్బణము, మాంద్యము, రుణభారము మొదలైన వల్ల ఏర్పడిన తీవ్ర అంటే తీవ్రమైన ఆర్థిక సంక్షోభానికి భారతదేశంలో ఎదుర్కొన్నటువంటి సమయంలో ఏ పంచవర్ష ప్రణాళిక ఆమోదించారంటాడు. బడ్జెట్ లోటు, ద్రవ్యోల్బణము, చూడండి ఇరవై రెండు క్వశ్చన్ చూడండి. బడ్జెట్ లోటు ఉంది, ద్రవ్యోల్బణం ఉంది, మాంద్యం ఉంది, రుణభారం ఉంది, ఇవన్నీ ఏర్పడడం వల్ల తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని సో ఏర్కొన్న అంటే ఆర్థిక సంక్షోభాన్ని భారతదేశం ఎదుర్కొన్న సమయంలో ఏ పంచవర్ష ప్రణాళిక ఆమోదించారు? సో ఇక్కడ ఆన్సర్ కామెంట్ చేయండి. నాలుగవదా, ఆరవదా, ఎనిమిదవదా, తొమ్మిదవదా? ఏ ప్రణాళిక అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక, ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక. ఓకేనా? సో మనకు కాబట్టి ఆన్సర్ ఇది ఆ కాలంలోనే అంటే ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక కాలంలోనే. సో ఇక్కడ ఆర్థిక ద్రవ్యోల్బణం ఏర్పడింది, ఆర్థిక మాంద్యం ఏర్పడింది, అదే బడ్జెట్ లోటు కూడా ఉంది. వాస్తవానికి ఈ ఎనిమిదవ ప్రణాళిక కాలంలో మనకు మానవ వనరుల అభివృద్ధి గురించి కూడా మనకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి సో ఈ కాలంలోనే మనకు ఎక్కువగా ఇలాంటి పరిస్థితి వచ్చింది. అంతకంటే ముందు ఇక్కడ చూడండి nineteen ninety two ninety two మధ్య కాలంలో సో అక్కడ వార్షిక ప్రణాళికలు వస్తాయి, వార్షిక ప్రణాళికలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆన్సరు ఎనిమిదవ ప్రణాళిక. సో ఇరవై రెండు వచ్చేసి ఆన్సరు మూడు అండి. ఓకే, నెక్స్ట్ సో నెక్స్ట్ ఇరవై ఇరవై మూడో క్వశ్చన్ చూద్దాం. ఇరవై మూడో క్వశ్చన్, సో ఇరవై మూడో క్వశ్చన్ చూద్దామండి. పదిహేను నుంచి ఇరవై లేదా ఇరవై ఐదు సంవత్సరాల కాల పరిమితితో సాధించిన లక్ష్యాలను నిర్ణయించుకొని ప్రణాళికలో కొనసాగింపుగా ఉండేటట్లే ఉండేటట్లు చేసే ప్రణాళికలను ఏమంటారు? సింపుల్ క్వశ్చన్. పదిహేను అన్నాడు, ఇరవై లేదా ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో కాలపరిమితితో. సో డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. కేంద్రీకృత ప్రణాళికనా, మరి ప్రజాస్వామ్య ప్రణాళికనా, అధికే అధికృత ప్రణాళికనా, దీర్ఘదర్శి ప్రణాళికనా? సో ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. సో ఇరవై మూడో క్వశ్చన్ ఇది సింపుల్గా ఎలా ఇరవై మూడో క్వశ్చన్ అండి, సింపుల్ క్వశ్చన్ ఇది, డైరెక్ట్ ఆన్సర్ చేయొచ్చు. కొందరు ఆన్సర్ కామెంట్ చేస్తున్నారు, డైరెక్ట్ చెప్పు ఏంటండి. సో ఆన్సర్ వచ్చేసి దీర్ఘదర్శి ప్రణాళిక. సింపుల్ అండి. కాబట్టి దీర్ఘదర్శి ప్రణాళిక అంటే పదిహేను లేదా ఇరవై నుంచి ఇరవై అంటే ఇరవై లేదా ఇరవై ఐదు సంవత్సరాల కాలపరిమితితో సాధించిన లక్ష్యాలను నిర్ణయించుకొని ప్రణాళిక కొనసాగిగా ఉండేటట్లు ప్రణాళికను దీర్ఘదర్శి ప్రణాళిక అంటాం. అంటే దీర్ఘకాలంలో సాధించిన లక్ష్యాల గురించి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇరవై ఐదో క్వశ్చన్ చూస్తున్నాం, సరే ఇరవై నాలుగో క్వశ్చన్ చూస్తున్నాం. ఇరవై నాలుగో క్వశ్చన్ ఏం చెప్తుంది సార్ అంటే, ఈ క్రింది వాటిలో ఆర్థిక ప్రణాళిక ప్రణాళికరణ లక్షణంగా ఏ ఆర్థిక వ్యవస్థ గుర్తించబడుతుంది అన్నాడు. ఈ కింది వాటిలో ఆర్థిక ప్రణాళికరణ లక్షణంగా ఏ ఆర్థిక వ్యవస్థ గుర్తించబడుతుంది? సో ఇక్కడ పరిమిత ఆర్థిక వ్యవస్థన, మిశ్రమ ఆర్థిక వ్యవస్థన, సామ్య ఆర్థిక వ్యవస్థన, పెట్టుబడి ఆర్థిక వ్యవస్థన. సో ఇక్కడ ఆర్థిక ప్రణాళిక లక్షణంగా ఉన్నది అంటే ఇక్కడ సో అలా ఉన్నటువంటిది ఏంటి సార్ అంటే అలా ఉన్నటువంటిది ఏంటి సార్ అంటే సామ్యవాద ఆర్థిక వ్యవస్థ. ఇది ఆన్సర్ ఏంటండి? సామ్యవాద ఆర్థిక వ్యవస్థ. మన ఆర్థిక వ్యవస్థలు మూడు ఉంటాయి, పెట్టుబడి ఆర్థిక వ్యవస్థ, సామ్య ఆర్థిక వ్యవస్థ మరియు మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. భారతదేశం అనేది మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. ఇక్కడ ఆర్థిక ప్రణాళిక లక్ష్యంగా ఉన్నది మేజర్గా ఆర్థిక ప్రణాళికరణే ఇక్కడ లక్ష్యంగా ఉంది కాబట్టి అది సామ్య ఆర్థిక వ్యవస్థ. రష్యా అనేది సామ్య ఆర్థిక సామ్యవాద ఆర్థిక వ్యవస్థ, చైనా అనేది సామ్యవాద ఆర్థిక వ్యవస్థ, ఇండియా అనేది మిశ్రమ ఆర్థిక వ్యవస్థ, అమెరికా అనేది పెట్టుబడి ఆర్థిక వ్యవస్థ. కాబట్టి సో అట్లా మన క్వశ్చన్ ఆ విధంగా కూడా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇరవై ఐదో క్వశ్చన్ చూద్దాం. ఇరవై ఐదవ క్వశ్చన్ చూద్దాం. చాలా పెద్దగా ఉంది చూడండి. రైట్, సరే పెద్దగా అయినా చిన్నగా మనము సో వన్ బై సెవెంటీ చట్టం ప్రకారము తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన కింది వాటిలో ఏది సరైనది అన్నాడు. వన్ బై చూడండి, వన్ బై అన్నాడు land act. So according to the అన్నాడు. అంటే ఇంగ్లీష్లో కూడా ఒకసారి ఇంగ్లీష్లో కూడా చూసుకోండి. Okay, so one by seventy one by seventy చట్టం ప్రకారం తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి సో క్రింది వాటిలో ఏది సరైనది అన్నాడు. సో ఐదు ఎకరాల మించి పట్టణ అంటే ఐదు ఎకరాల మించిన పట్టణ భూమిని మిగులు భూమిగా పరిగణిస్తున్నారా? యాభై ఎకరాల గ్రామీణ వ్యవసాయ భూమిని మిగులు భూమిగా పరిగణిస్తున్నారా? గిరిజనుల నుంచి గిరిజనేతరుల భూమికి బదలాయింపు అంటే అనార్హం చట్టబద్ధం కాదా? ఎస్సీలకు ఇచ్చిన చట్టబద్ధంగా బదలాయించ అంటే బదలాయించలేని భూమిని బదలాయించలేరు లేరు అనేటువంటి ఆప్షన్ కరెక్టా? సో సో ఇరవై ఐదో ఆన్సర్ ఏంటో కరెక్ట్ చేయండి, ఆన్సర్ కామెంట్ చేయండి చూద్దాం.
ఇది ముఖ్యంగా ఆన్సర్ వచ్చేసి సో ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, సో మూడు, నాలుగు కూడా కాదండి, మూడు ఆన్సర్ అండి. ఆన్సర్ ఏంటంటే మూడు. ఏంటంటే గిరిజనుల నుంచి గిరిజనేతరులకు భూమి బదలాయింపుగా అనార్హము, చట్టబద్ధం కాదు. గిరిజనుల నుంచి గిరిజనేతల భూమి అనేది బదలాయింపు కాదండి. కాబట్టి ఈ చట్టంలో ఒకటి బై డెబ్బై చట్టం ప్రకారము ఈ యొక్క అంశాన్ని తెలియజేస్తుంది అంశాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ ఇరవై సుమారుగా ఇరవై ఐదు క్వశ్చన్లు మనం చూడడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మిగిలిన రిమైనింగ్ క్వశ్చన్స్ కూడా మనము సో మనము తెలుసుకుందాం. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ముఖ్యంగా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా సో ఇంకెలా చేయాలో కూడా మీరు కామెంట్ చేయండి. ఓకేనా? రైట్.